హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన omelette recipe ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా డైటింగ్లో ఉన్న వాళ్ళకైనా సరే చక్కగా ఉపయోగపడుతుంది. ఒక్కటి తింటే చాలు కడుపు నిండిపోతుంది. ఈ రెసిపీ ఎలా చేస్తానో తెలియాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Welcome back to Gousia Rawoof YouTube channel. చిన్న రోకలి తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకొని కచ్చపచ్చగా దంచేసుకోవాలి. రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి అది కూడా అందులో వేసేసుకొని ఉప్పు రుచికి తగినంత, చిటికెడు పసుపు, కారం రుచికి తగినంత వేసేసుకొని మొత్తం కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇది మిక్సీలో వేయకూడదు, రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఈ విధంగా మొత్తం దంచుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని త్రీ ఎగ్స్ వరకు అందులో వేసేసుకోవాలి. ముందుగా ఎగ్స్ మొత్తం మంచి కలుపుకున్న తర్వాతనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా అందులో యాడ్ చేసేసుకోవాలి, ముందుగా వేసుకోకూడదు. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత oats, multigrain oats తీసుకున్నాను. నార్మల్ oats అయినా యూజ్ చేసుకోవచ్చు. హాఫ్ గ్లాస్ వరకు మల్టీగ్రెయిన్ oats అందులో యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఓట్స్తో వడల రెసిపీ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తే ఒకసారి చెక్ చేయండి. తురిమి పెట్టుకున్న క్యారెట్ అందులో యాడ్ చేసేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ది మసాలాది అది కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి రెండు మూడు నిమిషాల వరకు. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత ఇది పక్కకు పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత పైనుంచి half teaspoon oil add చేసుకోవాలి. ఆయిల్ అయినా చేసుకోవచ్చు అండి, లేకపోతే బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా త్రీ టేబుల్ స్పూన్ నిండా తీసుకొని ప్యాన్ పై వేసేసుకొని కొంచెం మొత్తం వెడల్పుగా చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత కొంచెం పైనుంచి ఆయిల్ అప్లై చేసేసుకొని మూత పెట్టేసుకొని రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఎంత ప్లేట్ తీసేసుకొని ఇంకో సైడ్ తిప్పేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అంతే అండి, చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన oats omelette recipe రెడీ అయిపోయింది. oats అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఆమ్లెట్ చేయండి, చాలా బాగుంటుంది. ఎంతో హెల్దీ అండి oats, కానీ చాలామంది తినడానికి ఇష్టపడరు. మళ్ళీ డైటింగ్లో ఉన్న వాళ్ళకైనా సరే చక్కగా ఉపయోగపడతాయి oats మల్టీగ్రెయిన్ అనేది. మళ్ళీ ఈ విధంగా ఆమ్లెట్ చేసుకొని ఒక్కటి తింటే చాలు సరిపోతుంది, కడుపు నిండిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ healthy recipes కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.